కావాలా నాయనా? అయితే దక్షిణ సమర్పించుకోవాల్సిందే. చేతిలో బరువు పెడితే నీకు కావాల్సిన చోటుకు బదిలీ. ఇది ఏపీలో ఉద్యోగులకు లేటెస్ట్ బంపర్ ఆఫర్. గోదావరి జిల్లాల్లో సాగుతున్న బదిలీలపై ఓ రిపోర్ట్.
ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు మార్గదర్శకాలు విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. 2 ఏళ్లు నిండిన వారు ట్రాన్స్ఫర్లకు అర్హులు కాగా 5 ఏళ్లు నిండిన వారు ఖచ్చితంగా కదలాలని క్లారిటీ ఇచ్చింది. దాంతో ఉద్యోగులు ఎమ్మెల్యేల చుట్టూ ఉత్తరం కోసం దక్షిణ పట్టుకుని ప్రదక్షిణలు చేస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి విషయానికొస్తే దాదాపు 54,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వీరిలో 10,000 మంది ఉన్న చోట నుంచి కదలాల్సి వస్తోంది. దాంతో ఉద్యోగులు తమకు నచ్చిన చోట పోస్టింగ్ పొందేందుకు ఎమ్మెల్యేల సిఫార్సు లేఖల కోసం తిరుగుతున్నారు. ప్లేస్ పొజిషన్కు తగ్గట్లుగా బరువు పెడితే పని అయిపోయినట్టేనన్న టాక్ నడుస్తోంది. మొదటి స్థానంలో హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటే రెండో స్థానంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంది. అన్ని అనుకూలంగా ఉన్న స్థానాలకు పోస్టింగ్ కోసం తెగ తిరుగుతున్నారు ఉద్యోగులు. పనితీరు, సీనియారిటీ ఎలా ఉన్నా కొన్ని చోట్ల క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా అప్లై చేసుకుని సిఫార్సు లేఖలు తెచ్చుకుంటున్నారు. జూన్ 2తో బదిలీల గడువు ముగియనుండడంతో ఎవరి స్థాయిలో వారు లాబీయింగ్లు చేస్తున్నారు. ఇక డిమాండ్ ఉన్న ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం లక్షల్లో సమర్పించుకోవాల్సి వస్తుందని సమాచారం. 2023 తర్వాత ఇప్పుడే బదిలీలు జరుగుతున్నాయి. తర్వాత ఇప్పట్లో మళ్లీ ట్రాన్స్ఫర్లకు అవకాశం లేకపోవడంతో ఉద్యోగులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. చోటామోటా నాయకులు ఎమ్మెల్యేలకు తెలియకుండానే సినిమా నడిపించేస్తున్నారు. తమ బంధువులు కావాల్సిన వాళ్లని ఎమ్మెల్యేలకు ఉద్యోగుల్ని పరిచయం చేస్తూ చేతి నిండా సైడ్ ఇన్కమ్ సంపాదిస్తున్నారు. ఇటు లేఖల ప్రభావం కూడా బదిలీలపై ఎక్కువగానే కనిపిస్తోంది. లెటర్ పట్టుకుని వెళ్లిన వారికి ప్రయారిటీ ఇస్తున్నారు. మొత్తానికి బదిలీల పుణ్యమా అని నేతలతో పాటు వారి అనుచరులు కూడా 4 కాదు 40 రాళ్లు వెనకేసుకుంటున్నారు.